Om Namo Venkatesaya. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. tirumala Tirupati దేవస్థానం దర్శనాలు జూన్ మరియు ఏప్రిల్ మే నెలకు సంబంధించినటువంటి దర్శనాలు అప్డేట్స్కు స్వాగతం అండి. ఈ నెలలో ఏ ఏ తేదీల్లో దర్శనాలు చేసుకునేవారు బుక్ చేసుకోవచ్చు వివరించే ప్రయత్నం చేస్తాను. tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేటు కొంచెం మీకు జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. First update the new the quota release of accommodation darshanam and seva to the trusts schemes donors for the months of May two thousand twenty four is scheduled to release on fifteenth March two thousand twenty four Friday at three P M. అనగా tirumala Tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి వివిధ ట్రస్టులకు, స్కీములకు డొనేషన్స్ చేసినటువంటి వారు, లక్ష రూపాయలు అంతకు మించి డొనేషన్ చేసినటువంటి వారు, వారికి సంబంధించినటువంటి దర్శనాలు, వసతి కోటా అనేది బుక్ చేసుకోవడానికి మే నెలకు సంబంధించినటువంటి కోటా అనేది మార్చి పదిహేనవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు tirumala Tirupati దేవస్థానం వారి అధికారిక వెబ్సైట్ అయినటువంటి T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లోను లేదా టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్లోను లాగిన్ అయ్యి బుక్ చేసుకోవచ్చండి. ఇది ఈ దర్శనాలు అనేది అందరికీ కాదండి. ఎవరైతే ttd వారికి వివిధ ట్రస్టులకు కానివ్వండి, స్కీ స్కీములకు లక్ష రూపాయలు అంతకు పైబడి డొనేషన్ చేసినటువంటి వారికి మాత్రమే ఇవి రిలీజ్ అవుతాయి, ఇవి బుక్ చేసుకోగలరు. కావున గమనించగలరు. ఇక రెండవ అప్డేటు, జ్యేష్ఠాభిషేకం సేవా tickets quota from nineteen six two thousand twenty four twenty one six two thousand twenty four will be available for booking will be effect for twenty one three two thousand twenty four at ten A M. అనగా జూన్ నెలలో tirumala శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకం సేవలో పాల్గొనేటువంటి వారు జూన్ పంతొమ్మిదవ తేదీ నుండి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు, అనగా మూడు రోజుల పాటు పంతొమ్మిదవ తేదీ జూన్, ఇరవైవ తేదీ పంతొమ్మిది ఇరవై ఒకటవ తేదీ ఈ మూడు రోజుల్లో జ్యేష్ఠాభిషేకంలో పాల్గొన్నటువంటి భక్తులు మార్చి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో మీ యొక్క మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. ఈ యొక్క జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్ యొక్క ధర ఒకరికి ఒక టికెట్ ధర నాలుగు వందల రూపాయలు. ఒక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి రెండు టికెట్ల వరకు బుక్ చేసుకోవచ్చు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఎవరైతే జూన్ నెలలో జ్యేష్ఠాభిషేకం సేవలో పాల్గొనాలి అనుకుంటారో వారు ఈ సేవా టికెట్లు బుక్ చేసుకోగలరు. అలాగే ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇక్కడ పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సేవలు పిలిగ్రిమ్ సర్వీసెస్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర శ్రీవారి సేవ ఆర్జిత సేవాస్ tirumala అని ఉంటుందండి. ఈ ఐకాను ఇక్కడ ఉంటుంది. ఇది కనుక కనిపించకపోతే లేకపోతే ఇక్కడ మోర్ సర్వీసెస్ అన్న చోట క్లిక్ చేసి చేస్తే మరిన్ని సేవలు కనిపిస్తాయి. ఇలా వరుసగా చూసుకోవాలి. శ్రీవారి సేవ ఆర్జిత సేవ tirumala, శ్రీవారి ఆర్జిత సేవ ఇక్కడ ఉందండి. పైన ఫస్ట్ ఫస్ట్లో వచ్చింది. దీని మీద క్లిక్ చేసినట్లయితే మీరు మొబైల్ నంబరు ద్వారా లాగిన్ అవ్వాలి ఫస్ట్. ఒకవేళ లాగిన్ అయి ఉంటే కనుక మీరు డైరెక్ట్గా సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చు ఆ రోజున. ఒకసారి నేను లాగిన్ అవుతున్నాను. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసి మనకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. జూన్ నెలలో జ్యేష్ఠాభిషేకం సేవ టికెట్లు కానివ్వండి, ఇంకా వివిధ రకాలైనటువంటి శ్రీవారి ఆలయంలో జరిగే సేవలు, కళ్యాణోత్సవము, ఊంజల్ సేవ, అష్టాదళ సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ నాలుగు సేవలు సంబంధించినటువంటి జూన్ నెలకు సంబంధించిన సేవలు ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి బ్లూ కలర్లో చూపిస్తుంది. ఆ రోజు పంతొమ్మిదవ తేదీ ఉదయం మీరు లాగిన్ అయిన తర్వాత ఆ సేవా టికెట్లలో పాల్గొనేవారు సేవా టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ శ్రీవారి సేవ tirumala, శ్రీవారి సేవ టెంపుల్ టెంపుల్లో క్లిక్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ సేవ అన్న చోట ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు సేవలతో పాటు జ్యేష్ఠాభిషేకం సేవ ఐదో సేవ అడుగున ఉన్నటువంటి సేవను క్లిక్ చేసి ఈ జ్యేష్ఠాభిషేకం టికెట్ను బుక్ చేసుకోవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో మూడవ అప్డేటు శ్రీవారి ఆర్జిత సేవా tickets electronic dip registrations for June two thousand twenty four will be available will be effect from eighteen three two thousand twenty four ten A M. Registrations will be open from eighteen three two thousand twenty four ten A M to twenty three two thousand twenty four ten A M. అనగా శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్స్లు లక్కీ డిప్ సేవలైనటువంటి సుప్రభాత సేవ, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల్లో ఎవరైతే జూన్ నెలలో పాల్గొనాలి అనుకుంటారో ఆ భక్తులు శ్రీవారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకునేటువంటి భక్తులు మార్చి పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుండి మార్చి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు మీరు రిజిస్టర్ చేసుకోవచ్చండి. మీ యొక్క మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా tirumala Tirupati Devasthanams T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో లాగిన్ అయ్యి సుప్రభాత సేవ, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవలను రిజిస్టర్ చేసుకోవచ్చు. మీరు రిజిస్టర్ చేసుకునే సమయంలో డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదండి. మీరు అన్ని సేవలకు రిజిస్టర్ చేసుకోవచ్చు. అన్ని సేవలు రిజిస్టర్ చేసుకున్న వారు మీరు కేవలం ఒక్క సేవకు మాత్రమే సెలెక్ట్ అవుతారు. లక్కీ డిప్లో ఒక్క సేవకు సెలెక్ట్ అవుతారు. లక్కీ డిప్ రిజల్ట్ అనేది ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలు రిలీజ్ అవుతుంది. లైవ్లో రిలీజ్ అవుతుంది. మీ యొక్క మొబైల్ నంబర్కు, రిజిస్టర్ మొబైల్ నంబర్కు ఎవరైతే సెలెక్ట్ అవుతారో మెసేజ్ వస్తుంది. ఆ సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఏ సేవకు సెలెక్ట్ అవుతారో ఆ సేవకు సంబంధించిన అమౌంట్ను మాత్రమే చెల్లించి ఆ సేవలో సేవా టికెట్ను కన్ఫర్మ్ చేసుకొని అమౌంట్ని చెల్లించి సేవా టికెట్ను కన్ఫర్మ్ చేసుకొని సేవలో పాల్గొనవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు.
సుప్రభాత సేవ యొక్క టికెట్ ధర నూట ఇరవై రూపాయలు. ఒక మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఇద్దరు పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చు. తోమాల అర్చనా సేవల యొక్క ధర టికెట్ ధర రెండు వందల ఇరవై రూపాయలు. ఒక్కొక్కరికి టికెట్ ధర రెండు వందల ఇరవై రూపాయలు. ఇద్దరు పేర్లు నమోదు చేసుకోవచ్చు. అలాగే అష్టదళ పాద పద్మారాధన సేవ యొక్క టికెట్ ధర పన్నెండు వందల యాభై రూపాయలు. ఈ టికెట్లో ధర పన్నెండు వందల యాభై రూపాయలు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే నాలుగవ అప్డేటు, శ్రీవారి ఆర్జిత సేవా ticket quota for the sevas like Kalyanam, Unjala Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for June two thousand twenty four will be available for booking will be effect from twenty one three two thousand twenty four at ten A M. అనగా శ్రీవారి ఆర్జిత సేవలు tirumala శ్రీవారి ఆలయంలో ఉత్సవమూర్తులకు జరిగేటువంటి సేవలండి. అనగా కళ్యాణోత్సవం సేవ, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవల్లో జూన్ నెలకు సంబంధించినటువంటి కోటాలో జూన్ నెలకు సంబంధించినటువంటి సేవల్లో భక్తులు ఎవరైతే పాల్గొనాలి అనుకుంటారో వారు మార్చి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అనేటువంటి T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో మీ మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి ఈ ఆర్జిత సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. కళ్యాణోత్సవం సేవా టికెట్ యొక్క ధర ఒక టికెట్ ధర వెయ్యి రూపాయలు. ఇద్దరు పాల్గొనవచ్చు. అలాగే ఊంజల సేవ మరియు ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ ధర ఐదు వందల రూపాయలు. మీరు ఒక్కరికి కావాలంటే ఒకరి టికెట్ బుక్ చేసుకోవచ్చు, ఇద్దరు కావాలంటే రెండు టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఒక మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఇద్దరు పాల్గొనవచ్చండి. ఒక టికెట్ మీద ఇద్దరు బుక్ చేసుకోవచ్చు, పాల్గొనవచ్చు. ఒకరు లేదా ఇద్దరు బుక్ చేసుకుని పాల్గొనవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్న శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.